హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా KBCKART అని, KBCKART అని. ఇదేంటంటే మనకి మన కిబో సభ్యులందరికీ తెలుసు, మన KBC COIN ఏదైతే పోయిన సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్ బిట్మార్ట్లో లిస్ట్ కాబడిందో KBC COIN మీ అందరికీ తెలుసు కదా. ఆ KBC COIN ఇప్పుడు ప్రజెంటు అద్భుతంగా బిట్మార్ట్ ఎక్స్చేంజ్లో బయింగ్ సెల్లింగ్ జరుగుతుంది. మీరు కావాలంటే ప్రతి ఒక్కరూ కూడా బిట్మార్ట్ ఎక్స్చేంజ్ ఓపెన్ చేసి అక్కడ చెక్ చేసుకోవచ్చు. సుమారు సుమారు తొంభై నాలుగు పైసల దగ్గర అది ట్రేడ్ అవుతూ ఉంది. ఓకేనా? సో ఆ KBC కాయిన్కి ఒక యూటిలిటీ కావాలి. K B C any any crypto coin మార్కెట్లో ఒక మంచి స్థాయికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఆ క్రిప్టో కాయిన్కి ఒక మంచి కమ్యూనిటీ ఉండాలి, ప్లస్ ఆ క్రిప్టో కాయిన్కి యూటిలిటీ ఉండాలి. ఓకేనా? సో ఇప్పుడు మన కేబీసీకి సంబంధించిన కాయిన్కి యూటిలిటీ యూటిలిటీ ప్రొవైడ్ చేయడానికి రూపొందించబడిన రూపొందించబడినదే ఈ KBCKART అనమాట. ఓకేనా? సో ఈరోజు మార్చి పదవ తారీఖు మార్చి పదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము అఫీషియల్గా ఈరోజు రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ అవ్వబోతున్నాయి. ప్రస్తుతానికి యూజర్స్ ఎవరైతే కేబీసీ కార్టుని వినియోగించుకోవాలనుకుంటున్నారో యూజర్స్ User Registration అనేది ఈరోజు స్టార్ట్ అయింది. అతి త్వరలో అతి త్వరలో వెండర్స్ రిజిస్ట్రేషన్ కూడా స్టార్ట్ అవ్వబోతుంది. అంటే మన కిబో ఫ్యామిలీ మెంబర్స్లో చాలామందికి ఓన్ బిజినెస్లు ఉన్నాయి. వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు, కేబీసీ కాయిన్ని మేము యాక్సెప్ట్ చేస్తాము అని. అటువంటి వాళ్ళందరికీ కూడా వెండర్ పోర్టల్ లాగిన్ అనేది అతి త్వరలో మీకు ఇవ్వబడుతుంది. ఈరోజు యూజర్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రాసెస్ అనేది మొదలైంది. అండ్ వెరీ సూను మన KBCKART ప్లే స్టోర్లో కూడా రాబోతుంది. ఓకేనా? సో మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఇది ఫ్రీ, ఇది కంప్లీట్గా ఫ్రీ. మీరు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. తిరిగి మీకే సంస్థ వాళ్ళు డబ్బులు ఇవ్వటం జరుగుతుంది. తిరిగి మీకే డబ్బులు ఇస్తారనమాట. ఓకేనా? మీరు రెఫర్ చేసే ప్రతి వ్యక్తి మీద నుంచి మీకు డైరెక్ట్ రెఫరల్ మీకు వంద రూపాయలు అనేది వ్యాలెట్లోకి యాడ్ అవుతుంది. మీరు రెఫరల్ ద్వారా జాయిన్ అయితేనే మీకు వంద రూపాయలు వస్తుంది. ఓకేనా? మీరు డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారనుకోండి, మీకు యాభై రూపాయలు వస్తుంది. సంస్థ వాళ్ళే మీకు ఇస్తారు, మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోరు. ఓకేనా? కాబట్టి ఇప్పుడు నేను మీకు రిజిస్ట్రేషన్ చూపిస్తున్నాను. అండ్ రిజిస్ట్రేషన్కి ఉపయోగపడే రెఫరల్ లింక్ కూడా నేను మీకు ఇప్పుడు డిస్క్రిప్షన్లో పెడతాను. దాని ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఆ ప్రాసెస్ ఒకసారి చూడండి.
ఇంకోండి, నేను గూగుల్ ఓపెన్ చేశాను. పైన అడ్రస్ బార్ ఉంది కదా, అడ్రస్ బార్ ఉంది కదా, మీకు డిస్క్రిప్షన్లో నేను దీని తాలూకు ఇన్విటేషన్ పెడతానని చెప్పాను కదా, దాన్ని కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ఈ అడ్రస్ బార్లో దాన్ని పేస్ట్ చేయండి. ఈ అడ్రస్ బార్లో దాన్ని పేస్ట్ చేయండి. పేస్ట్ చేసి ఎంటర్ కొట్టండి. ఎంటర్ కొడితే పేజ్ మీకు ఎలా ఓపెన్ అవుతుంది, పేజ్ అనేది మీకు ఎలా ఓపెన్ అవుతుంది. ఓకేనా? పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది మీకు. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కింద చూడండి, కింద అడుగు భాగంలో కుడి పక్కన కుడి పక్కన అడుగు భాగంలో క్రియేట్ న్యూ అకౌంట్ ఉంది కదా, దీన్ని దీని దగ్గరికి వెళ్ళండి. దీని దగ్గరికి వెళ్ళండి. వెళ్తే మీకు రిజిస్ట్రేషన్ User Registration పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇంకా చూసారు కదా, user registration page user registration page ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇంకోండి, మీ పూర్తి పేరు, మీ ఈమెయిల్ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు, మీ అడ్రస్సు. అడ్రస్ అంటే మొత్తం టైప్ చేయాల్సిన అవసరం లేదండి, మీ ఊరు టైప్ చేసినా సరిపోయింది ప్రస్తుతానికి. అండ్ మీరు పెట్టుకోవాల్సిన లాగిన్ పాస్వర్డ్, పాస్వర్డ్ అనేది చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఓకేనా? పెట్టుకొని కింద రిజిస్టర్ ఉంది కదా, రిజిస్టర్ మీద రెడ్ కలర్ బాక్స్ ఉంది కదా, ఇక్కడ ఇక్కడ ప్రెస్ చేయండి. ఓకేనా? నేను ఒకసారి మొత్తం ఫిల్ చేసి రిజిస్టర్ బటన్ మీద ప్రెస్ చేస్తాను, మీకు చూపిస్తాను. నేను అవన్నీ ఎంటర్ చేయడం జరిగింది. ఎంటర్ చేసేసాను బ్యాక్ ఎండ్లో. ఇక్కడ కింద రిజిస్టర్ ఉంది కదా, రిజిస్టర్ మీద నొక్కుతున్నాను. ఇంకోండి, we need to verify your email I D. మీరు ఏ ఈమెయిల్ ఐడి పెట్టారు కదా, ఆ ఈమెయిల్ ఐడికి ఒక వెరిఫికేషన్ వెళ్తుందన్నమాట. ఇక్కడ చూడండి, రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడ అడుగు భాగంలో my account ఉంది కదా, my account దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీకు పేజ్ ఇలా వస్తుంది. మీ ఈమెయిల్ ఐడి, పాస్వర్డు, ఓకేనా, login or login with Google. ఓకేనా? సో నేను లాగిన్ విత్ గూగుల్, ఎందుకంటే నా మెయిల్ ఐడి పెట్టేసి ఉన్నా కదా నేను అక్కడ, నేను లాగిన్ విత్ గూగుల్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నా. ఓకేనా? సెలెక్ట్ చేసుకొని నా మెయిల్ ఐడి సెలెక్ట్ చేసుకున్నా. చూసారు కదా, లోపలికైతే ఎంటర్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, వ్యాలెట్ బ్యాలెన్సు వంద రూపాయలు. నేను ఒక్క రూపాయి కూడా ఇందులో పెట్టుబడి పెట్టలేదండి. నాకే తిరిగి వ్యాలెట్ బ్యాలెన్స్ వంద రూపాయలు వచ్చింది. ఈ వంద రూపాయలు నేను ఫర్దర్గా సద్వినియోగం చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవచ్చు అనేది నేను మీకు చెప్తాను. ఓకేనా? అండ్ అలాగే ఇంకోటి, సైన్ అప్ బోనస్ యాభై రూపాయలు వచ్చింది. ఓకేనా? ఇది నేను ఆల్రెడీ నా నా స్పాన్సర్ యొక్క రెఫరల్ లింక్ ద్వారా తీసుకున్నా కాబట్టి నాకు వంద రూపాయలు వచ్చింది. లేదంటే నాకు యాభై రూపాయలు వచ్చేది నేను డైరెక్ట్గా కనుక రిజిస్ట్రేషన్ చేసుకుంటే. ఓకేనా? సైన్ అప్ బోనస్ అనేది కామన్. ఓకేనా? ఇట్లా వీటన్నిటి గురించి నేను మళ్ళీ మీకు ఫర్దర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ టాప్లో మూడు లైన్స్ ఉన్నాయి కదా, ఇక్కడికి వెళ్ళండి. ఇక్కడికి వెళ్తే ఇంకోటి రెఫరల్స్ అని ఉంది కదా, ఇంకోటి రెఫరల్స్ అని ఉంది కదా, ఇక్కడ మీ రిఫరల్ మీరు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీ రిఫరల్ మీ రిఫరల్ ఇక్కడ కనపడుతుంది.
పక్కన తింటా.
ఓకేనా? మీ రిఫరల్ అనేది ఇక్కడ కనపడుతుంది, చూసారు కదా. సో దీన్ని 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 కాపీ చేసుకొని దీన్ని కాపీ చేసుకొని మీరు ఎవరికైనా పంపించాలనుకుంటే మీరు పంపించుకోవచ్చు. ఓకేనా? సో ఇది మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాని ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఓకేనా? ఇది ప్రాసెస్ ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్. రిమైనింగ్ విషయాలని నేను మళ్ళీ మీకు ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది KBCKART ఇది. ఓకేనా? ఇది KBCKART. ఓకేనా? మన కేబీసీ కాయిన్కి యుటిలిటీ యుటిలిటీ ప్రొవైడ్ చేయడానికి క్రియేట్ చేసిన యాప్ అనమాట, యాప్ ప్లస్ వెబ్సైట్. ఓకేనా? పూర్తి వివరాలు నేను మళ్ళీ మీకు ఇంకొక వీడియోలో తెలియజేస్తాను. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.